బీఈడి పూర్తి చేసిన నిరుద్యోగుల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. సమస్యల పరిష్కారం కోసం హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద ధర్నా చౌక వద్ద నిరుద్యోగులు చేపట్టిన ధర్నా కార్యక్రమంలో ఆర్ కృష్ణయ్య పాల్గొని మద్దతు తెలిపారు. సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ సెకండరీ గ్రేడ్ టీచర్స్ ఎస్డిటి ఉద్యోగాలు ఏ విధంగా భర్తీ చేస్తున్నారో అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాలు కూడా కేవలం బీఈడి నిరుద్యోగులతో వంద శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయాలన్నారు. నిరుద్యోగ అభ్యర్థుల విషయమై రాష్ట్ర ముఖ్యమంత్రి విద్యాశాఖ కమిషనర్ల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం అయ్యేలా కృషి చేస్తానన్నారు. తెలంగాణ ప్రభుత్వం ఎడ్సెట్ ద్వారా పరీక్షలు నిర్వహించి ఇరవై ఐదు వేల మంది విద్యార్థులకు సీట్లు కల్పిస్తోందని తెలిపారు. ప్రతి ఏటా ఇరవై ఐదు వేల మంది బీఈడి విద్యార్థులు ఉత్తీర్ణతై బయటకు వస్తున్నారని, వీరికి ఉద్యోగాలు కల్పించడంలో ప్రభుత్వం విఫలమవుతోందన్నారు. బీఈడి నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం జరిగే వరకు వారికి అండగా ఉంటూ పోరాడతామని ఆర్ కృష్ణయ్య స్పష్టం చేశారు.
తెలియజేస్తున్నా. Thank you, thank you very much. O R Krishnaiah, thank you.
అదేవిధంగా మనకు మద్దతుగా ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డ మనకు ఉద్యమం ఏ విధంగా చేయాలి, ఎలా.
పీటీ టీచర్లు లేకపోతే ఏడంగా మరి విద్యార్థులు క్రీడాకారులు రాణించగలుగుతారు? ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా. వెంటనే టీచర్ పోస్టులు ఎన్నైతే రిటైర్మెంట్ అయిపోయినాయో ఆ రిటైర్మెంట్ పోస్టులు అన్ని కూడా మరి అమల్లోకి తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది పోయినసారి ఇరవై ఐదు.
స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఇంతవరకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండే. మొన్న కొత్తగా డెబ్బై శాతం ప్రమోషన్లని, ముప్పై శాతం బీఈడి వాళ్ళకని చెప్పి జీవో తీసాం. అది పూర్తిగా అశాస్త్రీయము, అసంబద్ధమైనటువంటి జీవో. ఇప్పుడు ఏ ఎట్లా ఇస్తారు? అందుకే ఇది చాలా తప్పుడు విధానము. వెంటనే ప్రభుత్వం దీన్ని సవరించాలి. ఈ జీవోను ఇరవై ఎనిమిది నెంబర్ జీవోను రద్దు చేయాలి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులను హండ్రెడ్ పర్సెంట్ బీఈడి వాళ్ళతోటే భర్తీ చేయాలి. ఎస్జిటి పోస్టులను ఎట్లయితే, లేదంటే ఎస్జిటి పోస్టులకు ఉన్నటువంటి కండిషన్ ఏదైతుందో ఓన్లీ బీడీ డీఈడి వాళ్ళని, బీఈడి వాళ్ళ హయ్యర్ క్వాలిఫికేషన్ ఎలిజిబుల్ కాదని దాన్ని ఎత్తేయాలి. అసలు ప్రభుత్వం సుప్రీంకోర్టు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒక విద్యా విధానం పట్ల స్పష్టమైనటువంటి శాస్త్రీయమైనటువంటి విధానాన్ని అవలంబించింది. ఫస్ట్ ఎస్జిటి పోస్టులకు ఎస్జిటి పోస్టులకు ఆ సుప్రీంకోర్టు తీర్పు అనే నెపంతో ఓ సాకు పెట్టుకొని ఓన్లీ డిఈడి వాళ్ళు, ఇంటర్ డిఈడి డిగ్రీలు హయ్యర్ క్వాలిఫికేషన్ ఇన్ఎలిజిబుల్, అదే పూర్తిగా తప్పది. దాంతో పాటు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు వచ్చినాయి, దాన్ని ప్రమోషన్ తోటి ఎట్లా భర్తీ చేస్తావు? ఇంటర్మీడియట్ చదివినోడు నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ పాఠాలు చెప్తాడా? అందుకే ఆ జీవనం రద్దు చేసి ఈ అశాస్త్రీయమైన అసంబద్ధమైనటువంటి జీవనం రద్దు చేసి స్కూల్ అసిస్టెంట్ పోస్టులను వంద శాతము బీడీ వాళ్ళతో భర్తీ చేయాలి. లేకపోతే తప్పనిసరిగా ఈ ఉద్యమం పెద్ద ఎత్తున బీడీ చేసిన వాళ్ళందరూ పెద్ద సంఖ్యలో ఉన్నారు. బీడీ చేసిన వాళ్ళు నాలుగు లక్షల మంది ఉంటారు, బీడీ చేసిన వాళ్ళు లక్ష కూడా లేరు. కాబట్టి నిర్దిష్టమైనటువంటి విధానాన్ని, శాస్త్రీయమైనటువంటి విధానాన్ని అవలంబిస్తూ నిర్ణయం తీసుకోవాలి. ఈ ఈ నిర్ణయాన్ని ఎప్పుడో తీసుకోవాలి ప్రభుత్వం. అసలు డెబ్బై శాతం ప్రమోషన్లు అన్నప్పుడే వాళ్ళకి బుద్ధి తక్కువ చేసారు. విద్యాశాఖ అధికారులు తలతోక పనిచేస్తుందా, బుర్ర పనిచేస్తుందా? డెబ్బై శాతం ప్రమోషన్లు ఎట్టిస్తారు? తప్పు అది. అందుకే మొత్తం వంద శాతం స్కూల్ అసిస్టెంట్ పోస్టులను బీడీ వాళ్ళతో భర్తీ చేయాలి. ఈ విధానాన్ని సవరించకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నాను.
సంఘం జాతీయ అధ్యక్షులు మాజీ రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో ఇందిరా పార్క్ లో బీఈడి అభ్యర్థులకు వంద శాతానికి వంద శాతం స్కూల్ అసిస్టెంట్ పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్. ఎందుకంటే గతంలో కూడా ఎన్నో సార్లు ఇది తెలిసి తెలియనటువంటి అవగాహన లేనటువంటి విద్యాశాఖ ఇలా ఎస్జిటి వాళ్లకు స్కూల్ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు బీఈడి వాళ్లకు ఎట్లా సెవెంటీ శాతం ఎట్లా ప్రమోషన్లు ఇస్తారు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా. ఇలా ఏడో తరగతి ఆరో తరగతి చెప్పాల్సిన టీచరు పదో తరగతికి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎనిమిది తొమ్మిది పదో తరగతి స్కూల్ చెప్పాలంటే క్లాస్ చెప్పాలంటే చెప్పగలుగుతారా? అంటే విద్యా ప్రమాణాలు దెబ్బతినే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎత్తుగడనే తప్ప ప్రజలకు ఉపయోగ విద్యార్థులకు ఉపయోగపరంగా కాదు అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. బీఈడి చేసే వాళ్ళకు వాళ్ళ పోస్టులు వాళ్ళకి ఇవ్వండి, కానీ బీఈడి చేసే వాళ్ళకు వాళ్ళ పోస్టులు వాళ్ళకి ఇవ్వండి, కానీ అంతేగాని స్కూల్ అసిస్టెంట్ల పోస్టులు బీఈడి చేసే వాళ్ళ డిఈడి చేసే వాళ్ళకు ఎట్లా సెవెంటీ పర్సెంట్ ప్రమోషన్లు ఏ విధంగా ఇస్తారు అంటే, అందుకనే వెంటనే దాన్ని ఉపసంహరించుకోవాలి. బీఈడి బీఈడి చేసిన ప్రతి అభ్యర్థికి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు వచ్చే విధంగా పెద్ద సంఖ్యలో రిలీజ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇలా పాఠశాలలో పోతే, ప్రభుత్వ పాఠశాలలో పోతే ఎక్కడ కూడా మ్యాథ్స్ టీచర్ లేడు, సైన్స్ టీచర్ లేడు, సోషల్ టీచర్ లేడు, ఇంగ్లీష్ టీచర్లు లేరు. టీచర్లు లేక ప్రభుత్వ పాఠశాలలు నిర్వీర్యమైపోతున్నాయి. రేషనలైజేషన్ పేరుతో తాళాలేసే ప్రమాదం ఉంది. ఆల్రెడీ కొన్ని ప్రమా ఆల్రెడీ కొన్ని రెసిడెన్షియల్ ప్రభుత్వం తాళాలు వేశారు. కానీ ప్రభుత్వ పాఠశాలలో కార్పొరేట్ ధీటుగా తీర్చిదిద్దుతా అని చెప్పి తెలంగాణలో నీరు నిధులు నియామకాల పేరు మీద చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఏమైపోయింది? ప్రభుత్వ పాఠశాల నిర్వీర్యమైపోతుంటే కళ్ళకు కనిపించడం లేదా అని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని గుర్తు చేస్తున్నా. అంటే విద్యార్థులు కమిషన్లు ఇయ్యలేరనే కదా ఇలా ప్రభుత్వ పాఠశాలలో టీచర్లను భర్తీ చేస్తే కమిషన్లు రావనే కదా. ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో ప్రతి విద్యార్థి ఇలా ఇలా టీచర్లు లేక, పీటీ టీచర్లు లేక, డ్రాయింగ్ టీచర్లు లేక, టైపిస్టులు లేక, స్టెనోగ్రాఫర్ లేక, జూనియర్ అసిస్టెంట్లు లేక, అటెండర్లు లేక ఎన్ని అఘోర గోచరంగా ఉంది. కాబట్టి వెంటనే ఖాళీగా ఉన్న ఇరవై ఆరు వేల టీచర్ పోస్టులను భర్తీ చేస్తూ బీఈడి టీచర్లకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ, లేకపోతే ఆర్ కృష్ణ నేతృత్వంలో చలో సెక్రటరియట్ కు పిలుపు సిద్ధంగా ఉన్నామని చెప్పి హెచ్చరిస్తున్నాం.